ఇవాళ విచారణ జరగనుంది. ఈ కేసులో మార్చి పదిహేనున కవితను హైదరాబాద్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసి పదహారున ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచిన విషయం తెలిసిందే. కోర్టు అనుమతితో రెండు విడతలుగా పది రోజులు ఈడీ కస్టడీలోకి తీసుకుని కవితను విచారించింది. ఆ తర్వాత కవితకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించడంలో మార్చి ఇరవై ఆరున తీహార్ జైలుకు తరలించారు. ఇంతలోనే సిబిఐ రంగంలోకి దిగి కవిత తీహార్ జైల్లో ఉండగానే ఈ నెల పదకొండున అరెస్ట్ చేసింది. తన కుమారుడికి పరీక్షలున్నాయని మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కవిత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అయితే కవిత సమాజాన్ని ప్రభావితం చేయగలిగే వ్యక్తిని ఆమెకు బెయిలిస్తే సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం ఉందని కోర్టులో ఈడీ వాదనలు వినిపించింది. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పిచ్చారు. ఈ నేపథ్యంలో ఈడీ కేసులో బెయిల్ కోసం మార్చి ఇరవై ఆరున సిబిఐ కేసులో బెయిల్ ఇవ్వాలని కోరుతూ ఈ నెల పదిహేనున న్యాయస్థానంలో పిటిషన్లు దాఖలు చేశారు. తనకు ఆరోగ్య సమస్యలున్నాయని, జైల్లో ఉంటే అవి మరింత పెరిగే ఇబ్బందిగా మారవచ్చని తనకు బెయిల్ మంజూరు చేయాలని పిటిషన్లో కవిత విజ్ఞప్తి చేశారు. ఈ రెండు బెయిల్ పిటిషన్లపై ఇవాళ విచారణ జరగనుంది. జైల్లో ఉన్న కవిత జ్యుడిషియల్ కస్టడీ రేపటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో కవితను రేపు ఉదయం రౌస్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరచనున్నారు. తొలుత ఈడీ కేసులో ఆమె జ్యుడిషియల్ కస్టడీ ఈ నెల ఇరవై మూడు వరకు విధించగా ఈ నెల పదకొండున జైల్లోనే కవితను సిబిఐ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అనంతరం కోర్టు మూడు రోజులు సిబిఐ కస్టడీకి అప్పగించింది. దీంతో ఈ నెల పదిహేనున కవితను మరోసారి కోర్టులో సిబిఐ ప్రవేశపెట్టింది. సిబిఐ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీని ఈ నెల ఇరవై మూడు వరకు విధిస్తూ ట్రయల్ కోర్టు తీర్పు చెప్పింది. సిబిఐ ఈడీల రెండు కేసుల్లో కవిత జ్యుడిషియల్ కస్టడీ రేపటితో ముగియనుంది. ఇక రౌస్ అవెన్యూ కోర్టు తిరస్కరిస్తే ఇరవై మూడున ఆమె జ్యుడిషియల్ కస్టడీ మరో పద్నాలుగు రోజులు పొడిగించే అవకాశం ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇక కవిత బెయిల్ పిటిషన్ పై ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు రోజ్ అవెన్యూ కోర్టులో విచారణ జరగబోతుంది. మరి Rouse Avenue court judge Kaveri Baweja ఈ కేసుకి సంబంధించి విచారణ జరపబోతున్నారు. మరి బెయిల్ పిటిషన్ బెయిల్ వస్తుందా రాదా కవితకి అనేది చూడాలి. ఎందుకంటే ఆమె ఈసారి కొత్త రీజన్ ని పెట్టారు. ఆ అనారోగ్య సమస్యల కారణంగా తనకు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. బీపీ లెవెల్స్ చాలా హైగా ఉన్న నేపథ్యంలో బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కవిత కోరుతున్నారు. మరి కవిత అభ్యర్థనను తిరస్కరించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అవసరమైతే ఆమెకు మెరుగైన చికిత్సను హాస్పిటల్లో అందించి తిరిగి కోర్టుకి తిరిగి జ్యుడిషియల్ కస్టడీకి తీసుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కేసు కీలకమైన దశలో ఉంది. ఈ సమయంలో కవితను కానీ వదిలిపెడితే ఆమె కేసును ప్రభావితం చేస్తారు, సాక్షులను ప్రభావితం చేస్తారు. ఆమె చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి.